రేపటి నుంచి రెవెన్యూ సదస్సులు జనవరి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహణ గ్రామాల వారీగా షెడ్యూల్ తహసీల్దార్ దామోదర్ రెడ్డి కడప జిల్లా బ్రహ్మంగారి మఠం డిసెంబర్ ఆరవ తేదీ జగం రాజుపల్లె పంచాయతీలో ప్రారంభమై జనవరి ఎనిమిదవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని మండల తహసీల్దార్ దామోదర్ రెడ్డి తెలిపారు గ్రామాల్లో సమావేశాలు నిర్వహించి భూ సమస్యలపై ఫిర్యాదులు సేకరిస్తామని అన్నారు గ్రామాల వారీగా సదస్సుల నిర్వహణకు మండల అధికారులు షెడ్యూల్ తయారు చేసుకుని వివరాలను ప్రజలకు ప్రజా ప్రతినిధులు తెలియజేశాలని చెప్పారు కావున రైతులందరూ వారి భూములకు సంబంధించి ఏవైనా సమస్య ఉన్నచో అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అధికారులు అందరూ కలిసి వాటిని పరిష్కారం చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోబడును కావున ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మండల తహసీల్దార్ దామోదర్ రెడ్డి తెలిపారు ఈరోజు మిమ్మల్ని ఈ సమావేశాన్ని అనగా ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా మాకు ఈరోజు రెవెన్యూ ప్రోగ్రామ్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించు ఆరవ తేదీ నుంచి ఎనిమిది వరకు షెడ్యూల్ను ప్రకటించడం జరిగింది అందు కూడా రేపటి నుంచి మనం భీమఠం మండలంలో కూడా ఆరు నుంచి ఎనిమిది వరకు మనము ఈ రెవెన్యూ సదస్సు నిర్వహించబోతున్నాము ముఖ్యంగా ఈ రెవెన్యూ సబ్బు ఉద్దేశం ఏమంటే మీ గతంలో కూడా మనము మీటి భూమి అనే ప్రోగ్రామ్ ఇదే తరహాలో చేయడం జరిగింది ఇప్పుడు కూడా అదేవిధంగా వన్ బీలు ప్రింట్ తీసుకొని ప్రతి ఒక్క వన్ బీని ఆ ఖాతాదారుని చేసి దాంట్లో ఏమైనా వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నాయా ఆ వాళ్ళ ఉండే భూమికి లేకుంటే అతనికి ఎక్కువ కిడ్నట్లో తక్కువ కిడ్నీ అనేది వేరియేషన్ చూసుకొని అతనితో ఒక అడ్మైజ్మెంట్ తీసుకొని ఏదైనా అతనికి సమస్య ఉంటే ఒక మనం ఒక దరఖాస్తునిచ్చి మరి అసలు దరఖాస్తుని తీసుకొని వాటిని కూడా పరిష్కరించడానికి మనం ఈ ప్రోగ్రామ్ను రేపటి నుంచి గత ఆరో తేదీ నుంచి నిర్వహించబోతున్నాము కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా మనం తెలియజేయడం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ యొక్క సమస్యలను వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొని విలువగా పాల్గొని ఆ సమస్యలను ఏం లేకపోతే అక్కడే అట్రామెంట్ తీసుకుంటాడు బీఆర్ఓ ఆ వన్ బిల్ అసైన్ పెట్టించుకుంటాడు మాకు ఎటువంటి సమస్యలు లేవు ఏదైనా సమస్యలు ఉంటే ఒక దరఖాస్తు ఇచ్చేసి ఆ నింపేసి ఆ దరఖాస్తు ద్వారా ఆ సమస్యలన్నీ ఐడెంటిఫై చేసి అక్కడే పరిష్కారమైన సమస్యలను అక్కడే పరిష్కరించడానికి అన్ని డిపార్ట్మెంట్లతో ఫారెస్ట్ ఎండోమెంట్ వర్క్ఫ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్తో ఆ విలేజ్లో మనము ఎక్కడైతే ఎక్కువ సమస్యలు ఏ ఫారెస్ట్లో ఉన్నాయా ఏదైనా వర్ఫ్ ల్యాండ్ ఎంక్రోజ్ ఎండోమెంట్ ల్యాండ్ ఎంక్రోజ్ అయినా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఏమైనా సమస్యలు ఉన్నాయా కూడా గమనించేసి మనం ఈ సదస్సులను చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నాం కాబట్టి మీ మీడియా తరఫున మనం తెలియజేయడం అనుక ప్రజలందరూ కూడా రేపు జంగం రాజు ఈ ప్రోగ్రాం మనం స్టార్ట్ చేయబోతున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని మనం వన్ బిల్ ఇప్పటికే దాదాపు ఇంటింటికి పంచడం జరిగింది రేపు అందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం